ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు యిర్మీయా గ్రంథము పదిహేనవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని చదువుకుందాం. దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను, బలత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెదను. ప్రియులారా, దేవుని వాక్యమును ఏమాత్రము నమ్మని ప్రజల మధ్య యిర్మీయా జీవించాడు. ఆనాటి ప్రజలు, ఆనాటి రాజు యిర్మీయా చెప్పిన ఏ ప్రవచనాన్ని నమ్మేవారు కాదు, హేళన చేసేవారు. గనుక దేవుని వాక్యమును బట్టి యిర్మీయాకు నిందలు, అవమానాలు ఎదురవుతూ ఉండేవి. దేవుని వాక్యాన్ని వారు ఆ విధంగా వ్యతిరేకించుటను బట్టి దేవుడు చాలా కోపపడ్డాడు. మోషే సమూయేలులు నా ఎదుట నిలవబడినను ఈ ప్రజలను నేను అంగీకరించను అని ఖరాఖండిగా చెప్పేశాడు దేవుడు. ఈ పరిస్థితుల్లో యిర్మీయా కూడా, ప్రభువా, నాకు నిందలు వస్తున్నాయి, నీ వాక్యమును బట్టి నేను నిందించబడుతున్నాను, వారు నీ వాక్యమును వ్యతిరేకించినా నేను నీ వాక్యమును బట్టి ఆనందిస్తున్నానే గాని లోక సంబంధమైన సంతోషమును నేను కోరలేదు, లోకస్తులతో నేను కూర్చోలేదు అని చెబుతూ, ఎందుకు నాకు ఈ బాధ, నా గాయము ఎందుకు ఇంత ఘోరమైపోయింది, నాకెందుకు స్వస్థత కలుగుటలేదు అని ప్రశ్నించినప్పుడు దేవుడు యిర్మీయాతో చెప్తున్నాడు, యిర్మీయా, నువ్వు నా తట్టు తిరిగినప్పుడు నేను ఈ ప్రజలు పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నిన్ను నియమిస్తాను, నిన్ను రక్షిస్తాను, నిన్ను విడిపిస్తాను అని చెప్పి దేవుడు యిర్మీయాను ఓదారుస్తున్నాడు, బలపరుస్తున్నాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మీకు కూడా ఎన్నో ఆపదలు ఆవరించి ఉండొచ్చు. నిందలు, అవమానాలు అనుభవిస్తూ వేదనకరమైన స్థితిలో మీరు మీ కుటుంబము ఉండి ఉండొచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో యిర్మీయాకు చెప్పిన కండిషనే ఈరోజు దేవుడు మనకి కూడా చెప్తూ ఉన్నాడు. మనము లోకం వైపు తిరగకుండా దేవుని వైపే తిరిగి ఉన్నప్పుడు ఈ లోకము పడగొట్ట జాలని ఇత్తడి ప్రాకారముగా దేవుడు మనలను చేస్తాడు. సింగపూర్లో ఒకసారి ఒక సంఘటన జరిగింది. ఒక విశ్వాస కుటుంబము ఒక దొంగకు విరోధంగా సాక్ష్యం చెప్పాల్సి వచ్చింది. ఆ దొంగ వారికి ఫోన్ చేసి బెదిరించాడు. వారు దేవుని ఎదుట ఎంతో భారంతో ప్రార్థన చేశారు. అప్పుడు దేవుడు వారికి వాగ్దానం చేశాడు, మిమ్ములను దుష్టుల చేతి నుండి విడిపించెదను అని వాగ్దానం చేశాడు. కొన్ని రోజులలోనే ఆ దొంగ అరెస్టు చేయబడ్డాడు. దేశ బహిష్కరణ శిక్ష అతనికి విధించబడింది. ప్రియులారా, మనము దేవుని వైపు తిరిగి ఉన్నప్పుడు, అనగా దేవుని వాక్యాన్ని అనుసరించి జీవిస్తున్నప్పుడు, లోకం వైపు ఏమాత్రము తిరగకుండా, లోక సంతోషాలు ఏమాత్రము కోరకుండా ఉన్నప్పుడు యిర్మీయాను ఇత్తడి ప్రాకారంగా చేసిన దేవుడు మిమ్ములను కూడా అలాంటి ప్రాకారముగా చేస్తాడు. దావీదు సింహము నుండి, ఎలుగుబంటి నుండి తన మందను కాపాడుకున్నాడు, తన ప్రాణాన్ని కాపాడుకున్నాడు. ఆ తరువాత గొల్యాతును చంపి ఇశ్రాయేలీలను కాపాడాడు. ప్రియులారా, ఆ దేవుడే ఈరోజు మనకు తోడై ఉన్నాడు. కీర్తనల గ్రంథం నలభై ఆరు పదకొండులో సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? మనుషుల యొక్క బెదిరింపులకు భయపడి దేవుని వాక్యాన్ని విడిచి మనుషుల వైపు జారబడుతున్నావా? లేదా దేవుని వాక్యాన్ని నమ్మి దేవుని వైపు తిరిగి ఉన్నావా? మనము దేవుని వైపు తిరిగి ఉన్నప్పుడు దేవుడు మనలను ఇత్తడి ప్రాకారముగా చేసి ఆయన మనలను కాపాడుతాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. దుష్టుల చేతిలో నుండి యిర్మీయాను కాపాడుతానని వాగ్దానం చేసిన దేవుడవు. ఈ మాటలు వింటున్న వీక్షకులలో ఎవరైనా సరే మనుషుల చేత బెదిరించబడుతున్నప్పుడు, నిందించబడుతున్నప్పుడు ఇప్పుడే వారికి ఓదార్పును, ధైర్యమును దయచేసి వారు నీ వైపు తిరిగి ఉండి నీలో స్థిరపరచబడి నీ ద్వారా విడుదలను పొందుకునే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.